ఓం నమ శివాయ. కార్తీక మాసం సోమవారం చేసే స్నానం, దానం, దీపం అత్యంత ఫలవంతం. కార్తీక మాసంలో చేసే స్నానం, దీపం, పూజ, దానం విశిష్ట ఫలితాలను ఇస్తాయని నమ్మకం. శివ శివ అంటూ నామస్మరణ చేసినా కార్తీక సోమవారం చేసే స్నానం, పూజ, జపం ఆచరించిన వారు అశ్వమేధ యాగం చేసిన ఫలితం పొందుతారని విశ్వాసం. అయితే కార్తీక మాసంలో సోమవారానికి మరింత విశిష్ట ఉంది. శివకేశవులకు ప్రీతిపాత్రమైన సోమవారం రోజున చేసే పూజ అత్యంత ఫలవంతం. శివాలయ సందర్శనం, అభిషేకం, ఉపవాసం లేదా నక్తం లేదా ఏకభుక్తం ఎవరి శక్తి మేరకు వారు ఆచరించడం మంచిదని శాస్త్రవచనం. రేపు చేసే దీపారాధన, ఆకాశదీప దర్శనం, దానం, ధర్మం రెట్టింపు ఫలితాలు ఇస్తారని విశ్వాసం. కార్తీక మాసంతో సమానమైన మాసం లేదని అత్రి మహర్షి అగస్త్యుడికి వివరించినట్లుగా పురాణాలు పేర్కొంటున్నాయి. నెల రోజుల పాటు కార్తీక పురాణాన్ని రోజుకొక అధ్యయనం వంతున చదవటం, వినడం వల్ల ఎంతో మేలు జరుగుతుందని చెబుతున్నారు. పురాణ క్రమాన్ని పరిశీలించినట్లయితే తొలిగా వశిష్ఠ మహర్షి జనక మహారాజునకు కార్తీక మాస వైభవాన్ని వివరించిన తీరు స్పష్టంగా కనిపిస్తుంది. నైమిషారణ్యంలో నత్రయుగ దీక్షలో ఉన్న శౌనకాది మునులకు వశిష్ఠుడు జనకునికి చెప్పిన విశేషాలనే సూతుడు మరింత వివరంగా చెప్పడాన్ని బట్టి కూడా ఈ కార్తీక మాసం గొప్పతనం విశదమై ఉన్నది. ఈ కార్తీక మాసంలో నది స్నానం, ఉపవాసం, పురాణ పఠన శ్రవణాలు, దీపారాధన, దీప దానం, సాలగ్రామ పూజ, దైవ పూజ. అందుకే ఈ నెలకు భక్తులు మరింత ప్రాముఖ్యతనిస్తుంటారు. ఈ కారణంగానే పవిత్ర స్నానాలకు ఈ మాసంలో ఓ ప్రత్యేక స్థానం ఉంటుంది. కార్తీక మాస వ్రతాన్ని ఆచరిస్తే పాపనాశనం, మోక్ష ప్రాప్తి లభిస్తుంది అని చెప్తుంటారు. ఈ మాసంలో వచ్చే సోమవారానికి మరింత విశిష్టత ఉంటుంది. ఆ రోజున చేసే స్నాన, దాన, జప జపాదులు అధిక ఫలితాన్ని ఇస్తాయి. ఆలయాల్లో చేసే దీపమాలకి సమర్పణ కూడా సర్వపాప హరణమని చెబుతుంటారు. కార్తీక పురాణంలో రెండో అధ్యాయంలో వశిష్ఠుడు కార్తీక సోమవార వ్రతాన్ని గురించి చెప్తారు. ఉపవాసం, ఏకభుక్తం, నక్తం, అయాచితం, స్నానం, తిలాదానం అనే ఆరు రకాలుగా సోమవారం వ్రతం ఉంటుంది. కార్తీక సోమవారం నాడు పగలంతా భోజనం చేయకుండా ఉపవాసం చేసి సాయంత్రం వేళ శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనం అయ్యాక తులసి తీర్థాన్ని మాత్రమే సేవించడం ఉపవాసంగా చెబుతారు. అలా చేయుట సాధ్యం కాని వాళ్ళు ఉదయం పూట యథావిధిగా స్నాన దాన జపాలను చేసి మధ్యాహ్నం భోజనం చేసి రాత్రికి మాత్రం శివతీర్థాన్ని లేదా ప్రసాదము స్వీకరిస్తారు. ఇలా చేయడాన్ని ఏకభుక్తం అంటారు.
పగలంతా ఉపవాసంతో గడిపి రాత్రి నక్షత్ర దర్శనం చేసిన తర్వాత భోజనం చేయడాన్ని నక్తం అంటారు. తమకు తాము భోజనం కోసం ప్రయత్నించకుండా ఎవరైనా పిలిచి భోజనం పెడితే తినవచ్చు. దీన్ని అయాచితం అంటారు. ఉపవాసం, ఏకభుక్తం, నక్తం, అయాచితం అనే నాలుగింటిలో ఏదీ చేయలేని వారు కార్తీక సోమవారం సమంత్రక స్నానం, జపాదులు చేయవచ్చు. మంత్రాలు, జపాలు కూడా తెలియని వాళ్ళు నువ్వులు దానం చేసినా సరిపోతుంది. దీన్నే తిలాదానం అంటారు. ఈ ఆరు విధాలలోనూ కనీసం ఏదో ఒకటి ఆచరించడం శ్రేయస్కరమని శివపురాణం చెబుతోంది. ఓం నమః శివాయ.